ప్రస్తుతం మనతో ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ పురుషోత్తం రెడ్డి గారు ఉన్నారు. పురుషోత్తం రెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే అండి.
అంటే sir, vote on account budget అంటే ఏంటి? అసలు చంద్రబాబు ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి గల కారణం ఏంటి?
మొట్టమొదటిగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎప్పుడు ప్రవేశపెడతారంటే, ఒక ప్రభుత్వానికి పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టే చట్టబద్ధమైన అధికారం లేనప్పుడు ఇట్లాంటి పరిస్థితి వస్తుంది.
ఓకే.
ప్రధానంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఎందుకు, మామూలుగా బడ్జెట్ రూల్ ఏంటంటే ఒక్క రూపాయి ఖర్చు కూడా అసెంబ్లీకి ఆమోదం లేకుండా చేయడానికి ప్రభుత్వానికి అధికారం ఉండదు. కాబట్టి బడ్జెట్ ఆమోదం లేకుండా చేయలేరు కాబట్టి బడ్జెట్ ఆమోదం తీసుకోవాలి. కానీ పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టడానికి ఒక ప్రభుత్వానికి అధికారం లేని సమయం ఎప్పుడు వస్తుందంటే ఎన్నికల సమయంలో వస్తుంది.
అవును.
ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మన జగన్మోహన్ రెడ్డి గారికి ఐదేండ్లు పూర్తవుతుంది జూన్ నాటికి, కానీ ఫిబ్రవరిలో బడ్జెట్ పెట్టాలి.
అవును.
అందుకని పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టడానికి జూన్ తర్వాత ఈ ప్రభుత్వం గెలవచ్చు వాడచ్చు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు, పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎన్నికైనటువంటి జగన్మోహన్ గారి ప్రభుత్వం యొక్క వయస్సు జూన్ ఆరుకి అయిపోతుంది కాబట్టి ఆయన పెట్టడానికి అవకాశం లేదు. ఇట్లాంటి ప్రత్యేక పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెడతారు. ఇది ఫస్ట్ పాయింట్. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక అనూహ్యంగా ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేనట్టుగా పూర్తి స్థాయి బడ్జెట్ పెట్టేదానికి రైట్ ఉన్నా కూడా వారు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ వైపు వెళ్ళారు. కానీ అసెంబ్లీలో కానీ రాజకీయ ప్రసంగాల్లో చేసేదానికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో పెట్టడానికి మధ్య వ్యత్యాసం ఉంది. రెండు అంశాలు ఏంటంటే, ఒకటి బడ్జెట్ పెట్టడానికి వాళ్ళు చెప్పిన కారణాలు, ఓటాన్ అకౌంట్ పూర్తి స్థాయి బడ్జెట్ కారణాలు కానీ వారి దాని వెనకాల రాజకీయ వ్యూహం కానీ రెండు చూడాలి. వాళ్ళు చెప్పిన కారణాలను మొదట చూసినప్పుడు వారు ప్రధానంగా ఏం చెప్తారు, రాష్ట్రం ఈ ముప్పై ఏళ్ళ కాలంలో ధ్వంసం అయిపోయింది, బడ్జెట్ పెట్టడానికి కూడా వీల్లేని పరిస్థితులు ఏర్పడుతున్నాయి, కాబట్టి నేను బడ్జెట్ పెట్టకుండా ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వెళ్తున్నానని చెప్పి ప్రసంగంలో చెప్తున్నారు. గవర్నర్ ప్రసంగంలో కూడా ఇప్పుడు ఏడంగా అదే చెప్పారు. కానీ ఇప్పుడు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఇచ్చిన ఆర్డినెన్స్లో ఏమంటారంటే, అసెంబ్లీ సమావేశాలు లేవు కాబట్టి, ఆ అసెంబ్లీ అది కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వివిధ శాఖల మధ్య కోఆర్డినేషన్ ఇంకా జరగలేదు కాబట్టి ఓటాన్ అకౌంట్ బడ్జెట్కి వెళ్తున్నాం అని చెప్తారు. కానీ బయట ఏమంట చెప్తారు, ఆన్ రికార్డ్ ఏమో ఇట్లా చెప్తారు. రెండో పాయింట్ ఏంటంటే కీలకమైంది, వారు ఎందుకు పెట్ ఎందుకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టారు అంటే, బడ్జెట్లు ఏముంటాయంటే ఫ్యాక్ట్స్ ఫిగర్స్ ఉండాలి. అంటే బడ్జెట్ అంటే అర్థం ఏంటి, రూపాయి రాక రూపాయి పోక అంటారు. అంటే ఆదాయం ఎంత, ఎక్కడి నుంచి వస్తుంది, ఏ ఏ రంగాలకి ఎంత కేటాయించాలి.
అవును.
ఇప్పుడు ఆదాయం ఎంత వస్తుందో కరెక్ట్గా చెప్పాలి, ఎక్కడి నుంచి వస్తుందో చెప్పాలి, ఏ రంగాలకి ఎంత కేటాయించాలో చెప్పాలి. అంటే ఆదాయం వంద రూపాయలు వస్తుంది అనుకో, రెండు వందల రూపాయలు కేటాయింపులు చేస్తే ఇది చేయరు అని ప్రజలు నమ్మేస్తారు, ప్రజలు అనుమానిస్తారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో అత్యంత కీలకమైన నాలుగు హామీలు పాపులర్ హామీలు. అది పెన్షన్స్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, మహిళలకు సంబంధించిన పదిహేను వందలు కావచ్చు, నిరుద్యోగ భృతి, ఐదు చాలా పాపులర్.
అవును.
ఈ ఐదు హామీల్లో ఇప్పటికున్న బడ్జెట్ పరిధిలో ఆయన అమలు చేయడానికి ఆచరణలో సాధ్యం కాదు. కానీ ఈ విషయాన్ని చెప్తున్నాడు. కానీ ప్రజలు కొన్ని ఆశలు ఏమున్నాయి, ఈ నెలలో చేయకపోతే వచ్చే నెలలో చేస్తాడు, కొన్ని ఆశలు ఉన్నాయి. ఈ ఆశల్ని ఒక బడ్జెట్ ప్రవేశపెట్టి సడన్గా ఏ శాఖకి ఏమి కేటాయించకపోతే, ఉదాహరణకు ఈరోజు సంక్షేమం అనేక హెడ్ కింద పదహైదు వేల చిల్లర కోట్లు ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూపించారు. ఆ పైన ఖర్చు పెట్టడానికి స్కోపు లేదు, డబ్బులు లేవు. ఇప్పుడు అట్లనే తల్లికి వందనం అనే హెడ్లు చూపించి దాన్ని కేటాయించాలి. ఇప్పుడు ఇరిగేషన్కి పదమూడు వేల కోట్లు అన్నారు, ఇట్లా చూపించాలి. ఇవన్నీ చూపించాలంటే బడ్జెట్ రెండు లక్షల మూడు లక్షలు నాలుగు లక్షల కోట్లు చేయాలి. కానీ ఉన్నది బడ్జెట్ అంత లేదు. కాబట్టి బడ్జెట్ లేదు కాబట్టి ఈయన అనుకున్న శాఖలన్నీ కేటాయింపులు చేయలేడు. కాబట్టి బడ్జెట్ పూర్తి స్థాయిలో ప్రవేశపెడితే నిజాలు జనానికి తెలుస్తాయి అనే ధోరణితో బహుశా ఆయన వెళ్ళినట్టున్నాడు. నా పాయింట్ ఏంటంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా కొన్ని బలహీనతలు బయటపడుతున్నాయి. నేను ఇంతకుముందే ప్రస్తావించినట్టు మీరు ఎందుకు ఓటాన్ బడ్జెట్ అకౌంట్ బడ్జెట్కి వెళ్ళారు, బడ్జెట్ పెట్టలేని పరిస్థితి ఉందన్నారు. కానీ ఏం చెప్తున్నారు, కొత్త ప్రభుత్వం సమన్వయం అవన్నీ జరగలేదని చెప్పేశారు. అక్కడ ఒక రాంగ్ వెళ్ళింది. ఇప్పుడు అది అత్యంత కీలకమైనది బడ్జెట్లో ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఎక్కడి నుంచి ఎంత ఆదాయం వస్తుందో ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో చెప్పరు. ఇప్పుడు ఎక్కడి నుంచి ఎక్కడ రావాలి? మన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది ఇరవై ఐదు ఫై ఫైనాన్షియల్ ఇయర్ చూసినప్పుడు మన కెపాసిటీ ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్లో ఒక లక్ష ఎనభై వేల కోట్ల తొంభై వేల కోట్ల రూపాయలు జనరల్ అడ్మినిస్ట్రేషన్ నాన్ ప్లాన్ బడ్జెట్కే వెళ్ళిపోతుంది. ఇది లెక్క. ఇప్పుడు నాలుగు నెలలకు ఒక లక్ష ముప్పై వేల కోట్లు బడ్జెట్ పెట్టారు, బాగానే ఉంది. ఒక లక్ష ముప్పై వేలు ఒక లక్ష తొంభై తొమ్మిది వేల కోట్లు రెండు లక్షల కోట్ల ఆదాయం అనుకుంటే దాంట్లో నాలుగు నెలలకే ఒక లక్ష ముప్పై వేల కోట్లు అంటే ఎక్కడి నుంచి వస్తుంది? అంటే నాలుగు నెలలు అంటే మూడు ఖాతాలు వేసుకుంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు పైన ఇన్కమ్ లేదు. కానీ ఒక లక్ష ముప్పై వేల కోట్లు బడ్జెట్ చూపించారంటే ఇంకా అరవై వేల కోట్ల రూపాయలు అప్పులు చేస్తారా ఈ నాలుగు నెలలు? చేయాలనుకున్నా చేయలేరు. కారణం ఏంటంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ నలభై ఐదు నుంచి యాభై వేల కోట్లు మించి చేయడానికి స్కోప్ లేదు. యాభై వేల కోట్లు పెట్టారనుకో, యాభై వేల కోట్లు అంటే వన్ థర్డ్ వేసుకుంటే పదహైదు వేల కోట్లు, అంటే అరవై ఐదు ఇది ఒక పదహైదు అంటే ఎనభై వేల కోట్ల రూపాయలు మాత్రమే వెసులుబాటు ఉంది నాలుగు నెలలకు. కానీ ఒక లక్ష ముప్పై వేల కోట్లు పెట్టేసినారు. రేపు ఆదాయం రాకపోతే పూర్తి స్థాయి బడ్జెట్ పెడితే ఏమవుతుంది? ఈ ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి ఎట్లా వస్తాయి అనేది చెప్పాలి. ఎక్కువ చెప్పేసినా కూడా ప్రజలు నమ్మరు. కాబట్టి ఈ ఒక లక్ష ముప్పై వేల కోట్లు పెట్టారంటేనే ఒక రాంగ్ మోషన్ ఏం వెళ్తుందంటే ఒక లక్ష ముప్పై వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి నాలుగు నాలుగు నెలల్లో అంటే అరవై వేల అరవై వేల కోట్ల రూపాయలు కేవలం నాలుగు నెలల్లో చేయగలరా?
చేయలేకపోతే ఏమవుతుంది, కేటాయింపులు తగ్గిపోతాయి. అంటే కేటాయించారు కదా, దాని నుంచి ఖర్చులు తగ్గిపోతాయి. కానీ జనరల్ అడ్మినిస్ట్రేషన్ అరవై ఐదు వేల కోట్ల రూపాయల దాకా అవుతుంది. ఈ జనరల్ అడ్మినిస్ట్రేషన్ తీసి తీరాల్సిందే, ఇంకా అయిపోయింది. ఇంకా డెబ్బై ఇంకో నాలుగైదు వేల కోట్లు మిగులుతుంది. మనం అప్పు చేసేదానికి అవకాశం పదహైదు వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఉంటుంది ఈ మూడు నెలలు నాలుగు నెలలకి. ఈ ఇరవై వేల కోట్లు అప్పు చేస్తే అందులో పదహైదు వేల చిల్లర కోట్ల రూపాయలు పెన్షన్స్ సరిపోతాయి. ఏ పెన్షన్స్? వృద్ధాప్య పెన్షన్స్. ఇవి ఇంకా అయిపోయింది. మిగతా పదమూడు వేల కోట్ల రూపాయలు ఇది కానీ మిగతా వాటి కేటాయించే రోడ్లు వాటిని ఎట్లా సాధ్యమవుతుంది అనే ప్రశ్నలు ఇప్పుడు కూడా ఉత్పన్నం అవుతున్నాయి. అంటే జనరల్ బడ్జెట్ పెడితే ఏదైతే తప్పించుకోవాలనుకున్నారో అది ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో కూడా కనపడిపోతా ఉంది. అదేదో పూర్తి స్థాయి జనరల్ బడ్జెట్ పెట్టుండొచ్చు కదా. కాబట్టి జనరల్ బడ్జెట్ పెట్టలేదనే అపవాదు, తప్పించుకోవాలని ప్రయత్నం చేశారనే ప్రతిపక్షాల విమర్శలు గురవుతూనే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టుకున్నారు. పోనీ ఆ ఓటాన్ అకౌంట్ బడ్జెట్లోనైనా మీరు తప్పించుకోగలిగినారా? కుదరదు. కాబట్టి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది పరిశీలిస్తే రైతు భరోసా కానీ, అదేవిధంగా తల్లికి వందనం కానీ, అదేవిధంగా మహిళలకు పదహైదు వందలు కానీ ఏ హామీలు ఈ సంవత్సరం అమలు కాదు అని డైరెక్ట్గా చెప్పినట్టు అయింది. కాబట్టి ఈ బడ్జెట్ ద్వారా ఏం చెప్పినారంటే చెప్పండి.
సార్ ఇక్కడ ఈ పూర్తి పూర్తి స్థాయి బడ్జెట్ పెడితే ఆ, ఈ ఆయన ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి ఎలిగేషన్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కేవలం వాటి నుంచి తప్పించుకునేందుకే ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ద్వారా చంద్రబాబు ముందుకెళ్తున్నారు. ఆ కేవలం ప్రజలను డైవర్షన్ చేయడం కోసం ఇలాంటివి చేస్తున్నారని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తాయి. నిజమే సార్?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సూటిగా ఆరోపణ ఏంటంటే మీ మీరు రెండు తప్పులు చేయాలి, నిజాలు బయటపడతాయి. ఒకటి అప్పులు ఎంత ఖచ్చితంగా బడ్జెట్లో చూపించాల్సిందే, అదేవిధంగా ఆదాయం ఎంత బడ్జెట్లో చూపించాల్సిందే, ఖర్చులు ఎంత, ఏ రంగానికి ఎంత కేటాయిస్తారు, ఇవి చూపించలేక చంద్రబాబు గారు ఇలా చేస్తున్నారనేది ప్రతిపక్ష నాయకుడి యొక్క విమర్శ. దీన్ని తప్పించుకోవడం కోసం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ పెట్టామనే విమర్శలు మీరు గురవుతున్నారు. అంతవరకు బాగానే ఉంది. ఆ విమర్శలకు గురయ్యి ఏమైనా తప్పించుకున్నారా? ఇప్పుడు బయటపడిపోయింది. నేను చెప్తున్నా, ఈ ఓటాన్ అకౌంట్ బడ్జెట్ చూసినప్పుడు నవంబర్ ముప్పై వరకు అమలు అవుతుంది. ఈ బడ్జెట్లో ఒక లక్ష ముప్పై వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చే అవకాశం కూడా లేదు. ఒక లక్ష కోట్లు ఒక లక్ష పదివేల కోట్లునే వస్తుంది. ఇప్పుడు కేటాయింపులు కూడా అమలయ్యే పరిస్థితి తక్కువ. దట్టు ఏ విషయం బయటపడింది? రైతు భరోసా కానీ తల్లికి వందనం కానీ ఇవేవి అమలు చేయము అని ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చెప్పినట్టు అయింది. ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో మీరు శాఖల వారీగా కేటాయింపులు చూస్తే పెన్షన్స్ పదహైదు వేల కోట్ల రూపాయలు సంక్షేమం అన్నాడు. పదహైదు వేల కోట్లు అంటే నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ వేయాలి నెలకు, నాలుగు నాలుగు పదహారు వేల కోట్ల రూపాయలు అయిపోయింది అక్కడికి మీరు కేటాయించింది. ఇంకా కొత్తగా ఏ పథకము ఈ సంవత్సరం అమలు కాలేదు అనేది మీ కేటాయింపులతో అర్థమైపోయింది కదా. మీరు విమర్శకు గురయ్యి ఎందుకైతే బడ్జెట్ను వాయిదా వేశారో వాయిదా వేసి కూడా ఆ విమర్శలకు గురవుతున్నారు.
ఓకే.
పైపించి ఒక లక్ష యాభై వేలు ముప్పై వేల కోట్ల ఆదాయం వచ్చే అవకాశం లేదు. అలాంటప్పుడు ఆ విమర్శలు గురవుతాయి. బడ్జెట్ పెట్టలేని బలహీనత ఏదైతే తప్పిపుచ్చుకున్నారో అది కూడా జరగని పరిస్థితి అనేది ప్రతిపక్షాల విమర్శలకు మరింత బలం చేకూరుస్తుంది తప్ప ఇంకోటి కాదు.
అంటే సంపద సృష్టిస్తామన్నారు. ఆ, అంటే ఆ, అప్పులు అప్పులు కాకుండా ఆదాయాన్ని సమకూరుస్తామన్నారు. ఇప్పుడేమో కేవలం మూడు నాలుగు నెలలకే పరిమితమయ్యారు కదా.
అంటే సంపద సృష్టి అనేది ఓవర్ నైట్ జరగదు. అది ఆ విషయం వారు సంపద సృష్టి ప్రారంభించిన సంపద సృష్టి అంటే ఏంటి? పన్నులు పెరగడం రెండు రకాలు ఉంటుంది. ఒక ఇండస్ట్రియల్స్ డెవలప్మెంట్స్ కానీ సంస్థలు రావడం ద్వారా వాళ్ళ ద్వారా వచ్చే ఎకనామిక్ జనరేషన్, లేదా నీటి ప్రాజెక్టులు అవన్నీ పూర్తి చేసి కొత్తగా వ్యవసాయ రంగం సాగులోకి వచ్చి దాని ద్వారా వచ్చినటువంటి వాణిజ్యం, ఇవన్నీ లాంగ్ రన్లో జరుగుతాయి. ఇప్పుడు ప్రాజెక్టు కట్టాలి, వ్యవసాయం అభివృద్ధి చెందాలి, ఇవన్నీ లాంగ్ రన్. పరిశ్రమలు ఇవన్నీ లాంగ్ రన్లో ఉంటాయి. షార్ట్ టర్మ్లో సంపద పెరగడం అంటే పన్నులు వేయడమే. ఇంక పన్నులు వేస్తాను సంపద సృష్టి ఏముంది, ఇప్పుడు వేసిన పన్నులే బాదుడు బాదుడని మరవాని ఇప్పుడు కొత్తగా పన్నులు వేస్తానంటే అది సంపద సృష్టి ఎట్ట అవుతుంది? పన్నులు పెంచి ద్వారా వచ్చే సంపద సృష్టి చాలా పరిమితం ఉంటుంది. ఎక్కువ పెంచేస్తే కూడా లేని పన్ను సమస్యలు వస్తాయి. కాబట్టి సంపద సృష్టి అనేది లాంగ్ రన్లో జరిగే ప్రక్రియ తప్ప షార్ట్ టర్మ్ జరగదు. అది ఇప్పుడు జరిగేది కూడా కాదు, కొంత టైం పడుతుంది. కాబట్టి అది ఎన్నికల ఉపన్యాసంలో బాగుంది కానీ ఇప్పుడు సాధ్యం కాదు.
సార్ ఇప్పుడు vote on account budget November వరకు ఉంటుంది అంటున్నారు కదా, మరి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి పరిస్థితి ఏంటి సార్ మళ్ళీ?
సింపుల్గా ఫిబ్రవరిలో జనరల్ బడ్జెట్ పెడతారు, కాకపోతే ఇంకో రెండు నెలలకు మళ్ళీ కొనసాగి ఇంకో కొత్తగా ఆర్డినెన్స్.
అవును.
ఈ ఆర్డినెన్స్ ఇప్పుడు ఇది అసెంబ్లీ ఆమోదం పొందలేదు. ఈ ఆర్డినెన్స్ను ఆరు నెలల లోపల అమలు ఆమోదించుకోవాలి, అది చట్టం. అంటే మళ్ళీ శీతాకాల సమావేశాలు డిసెంబర్లో జరుగుతాయి కాబట్టి ఫుల్ మెజారిటీ ఉంది కాబట్టి అసెంబ్లీలో పెట్టి ఆమోదించేస్తారు. నాకు తెలిసి మళ్ళీ ఇంకొక రెండు నెలలకు కూడా ఓటాన్ అకౌంట్, ఈ సంవత్సరం ఓటాన్ అకౌంటే ఈ ఫైనాన్స్ ఇయర్, ఇంకా ఫిబ్రవరి మార్చిలోనే కొత్త బడ్జెట్ వస్తుందని అనుకోవచ్చు.
ఓకే సార్, ఇటీవల అసెంబ్లీ సెషన్స్ లో చంద్రబాబు మాట్లాడుతూ ఆరు గ్యారంటీల అమలుకు డబ్బు ఎక్కడి నుంచి తీసుకురావాలి అనే ఒక కామెంట్స్ ఆన్ రికార్డే చేశారు. సో హామీలు ఇచ్చే ముందు ఆయనకు ఇవన్నీ తెలియదా సార్?
అంటే ఒకటి వారు చెప్తున్న దాంట్లో ఒక ప్రజలు నమ్మలేని అంశాలు ఏంటంటే తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు గవర్నర్ ప్రసంగంలో వారు చెప్పారు అప్పులు ఉన్నాయని. దాన్ని చూసిన తర్వాత నాకు భయం వేస్తుంది అంటాడు ఆయన. అంటే తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పులున్న ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అమలు చేయాలంటే భయం వేస్తుంది అన్నాడు. కాసేపు అది నిజం అనుకుందాం. కానీ ఎన్నికల మేనిఫెస్టో సూపర్ సిక్స్ ఏదైతే ఇచ్చారో దానికి ముందు నారా లోకేష్ గారు ఒక ట్విట్టర్లో ఒకటి పెట్టారు. అదేంటంటే పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు జగను అని. ఇక్కడ పాయింట్ ఏంటి, తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పున్న ఈ రాష్ట్రంలో సూపర్ సిక్స్ అమలు చేయాలంటే భయం వేసిన చంద్రబాబు నాయుడు గారికి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు అని నమ్మినప్పుడు ఆరు ఆరు గ్యారెంటీలు ఎట్టిస్తాడు, సూపర్ సిక్స్ ఎట్టిస్తాడు?
అవును
ఓకే, తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్లకు ఉన్న అప్పులు ఉన్నప్పుడే సిక్స్ అమలు చేయడానికి కష్టమైనప్పుడు పద్నాలుగు లక్షల కోట్ల అప్పు అని నమ్మినారు కదా మీరు ఎలక్షన్ మేనిఫెస్టో ముందు, మరి పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నప్పుడు అమలు చేస్తారని ఎట్లా నమ్మినారు? కాబట్టి ఇది పూర్తిగా ద్వంద్వ వైఖరి. ఇట్లాంటి ఉపన్యాసాలు అనవసరంగా అనుమానాలు తావిస్తుంది తప్ప నిజాయితీగా ఉన్న బడ్జెట్ ఇది, నేను ఇది చేస్తాను, ఇది వాయిదా చేస్తాను, ఇది రద్దు చేస్తానని చెప్తే మర్యాదగా ఉంటుంది తప్ప ఇట్లాంటి విన్యాసాల ద్వారా ఎగ్గొట్టడం కోసం చేస్తున్నారనే విమర్శలే గురవుతారు.
సార్, ఈ ఆ ఏపీ అప్పుల మీద చాలా కన్ఫ్యూజన్ నెలకొంది. ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇదే విషయాన్ని రేజ్ చేశారు. ఒకరు పద్నాలుగు లక్షలు అంటారు, ఒకరు పన్నెండు లక్షలు అన్నారు. యనమల రామకృష్ణుడు అయితే ఇంకో ఇంకో మాట అన్నాడు. చివరికి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ లో గవర్నర్ ప్రసంగం వచ్చేసరికి తొమ్మిది లక్షలకు చేర్చారు. అసలు ఈ అప్పుల విషయంలో ఎందుకు ఇంత వీళ్ళు ఆ ప్రజల్లో అనేక అనుమానాలు క్రియేట్ చేశారు సార్?
పొరపాటు. అప్పులు రెండు రకాలు, ఒకటి స్టేట్ గ్యారంటీస్ ఉంటాయి, వివిధ సంస్థల ద్వారా చర్చేది ఉంటాయి. మూడోది వివిధ పనులు చేసిన కాంట్రాక్టులకు ఇచ్చినటువంటి బకాయిలు. అన్నీ అప్పులుగానే చూడాలి. ఎవరు వెసులుబాటు బట్టి వారు మాట్లాడుతుంటారు. ఒకటి వాస్తవం, వాళ్ళు ఏదైతే పద్నాలుగు లక్షల కోట్లు ఎన్నికల ముందు చెప్పినా, పురంధేశ్వరి గారు పన్నెండు లక్షల కోట్లన్నా ఇప్పటి వరకు అధికారికంగా అసెంబ్లీలో ఆమోదించింది తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల అప్పులు మాత్రమే రాష్ట్రానికి ఉన్నాయని చెప్పారు. jagan గారు అది తప్పు, ఏడు లక్షల చిల్లర కోట్లు ఉన్నాయంటారు. బహుశా ఫిబ్రవరిలో చంద్రబాబు గారు బట్టే పూర్తి స్థాయి బడ్జెట్లో అసలు విషయాలు వచ్చేస్తాయి. అప్పుడు అనివార్యంగా ఉన్నది ఉన్నట్టు కమిటీ కావాల్సి తప్పదు. కాబట్టి ఫిబ్రవరి వరకు ఈ విన్యాసాలు జరుగుతాయి. ఫిబ్రవరిలో ఒరిజినల్ అప్పులు వచ్చేస్తాయి.
సార్ ఫైనల్ చెప్పండి, ఓటాన్ బడ్జెట్ అంటే బడ్జెట్ ద్వారా ఈ ఏడాది ఆయన ఇచ్చినటువంటి సిక్స్ గ్యారంటీస్ ఏవైతే ఉన్నాయో వాటివి ఏవి అమలు కావని అనుకోవచ్చా?
ఒకటి గ్యారంటీ చెప్పింది, ఈ ఏడాది పెన్షన్స్ తప్ప ఇంకా ఏ ప్రభుత్వ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయలేము అని స్పష్టంగా చెప్పాడు.